మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు. బీసీ రిజర్వేషన్ బిల్లుపై ప్రధానితో ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. రిజర్వేషన్లపై బీసీలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దగచేస్తోందని దుయ్యబట్టారు. బిల్లును కేంద్రానికి పంపి చేతులు దులుపుకోవడం సరికాదన్నారు. రిజర్వేషన్ ఇవ్వకుండా స్థానిక ఎన్నికలు ఎలా నిర్వహిస్తారని ప్రశ్నించారు. ప్రజలను మళ్లీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారన్నారు. అక్కరకు రాని పదవులే బీసీలకు ఇస్తున్నారని శ్రీనివాస్ గౌడ్ చెప్పారు.
తూతు మంత్రంలాగా అనిపించేసిండ్రు. అరవై శాతం జనాభా ఉన్న వాళ్ళకు మూడు మంత్రి పదవులు. ఓట్లప్పుడేమో ఓట్లు కావాలి, ఓట్లు పడ్డాక మాత్రం మరి సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ కేటాయిస్తామన్నారు, ఇచ్చిండ్రా? ముదిరాజులలో బీసీ ఏ గ్రూప్లో వేస్తామన్నారు, చేసిండ్రా? ఆరు నెలల్లో యాదవులకు యాదవులు గొర్రె స్కీమ్ ప్రారంభిస్తామన్నారు, ప్రారంభించిండ్రా? మా ఎంబీసీ కుల వృత్తులను ప్రభుత్వం చేస్తామన్నారు, డైరెక్ట్ గా పది లక్షల రూపాయలు అకౌంట్లు వేస్తామన్నారు, వేసిండ్రా? ఏం చేసిండ్రు? ఈరోజు సివిల్ మెయింటెనెన్స్ కాంట్రాక్టులో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు, దానికి ఎవరు అడ్డం వచ్చిండు? సివిల్ కాంట్రాక్ట్ లో నలభై రెండు శాతం ఇవ్వడానికి ఎవరైనా అడ్డం వచ్చిండా? నలభై రెండు శాతం మంత్రి పదవులు ఇవ్వడంలో ఎవరైనా అడ్డం అడిగిండ్రా? ఏం జరిగింది? మనుషుల మధ్య ద్వేషాలు వస్తాయి, తెలంగాణ అసలు మంచిది కాదు ఇది, మళ్ళీ గొడవలు ప్రారంభమవుతామని చెప్పని ఏం చేయకపోగా ఇన్ని అవమానాలు, వేధింపులు. విశ్వకర్మలకు లేదు, పద్మశాలీలకు ఇచ్చిన హామీ లేదు, రజలకు రజకులకు ఇచ్చిన హామీ లేదు, గొల్ల కురుబలో లేదు, గంగపుత్రులకు లేదు, బీసీ ఏ గ్రూప్లో కలుపుతున్నటువంటి ముచ్చట లేనే లేదు. ముద్రాలకు బీసీ ఏ గ్రూప్లో కలుపుతామన్నది, వృత్తి కులాలకు మున్నూరు కాపులకు కార్పొరేషన్ అది లేదు. మీరు చేయండి, బీసీలకు చేయండి. పేదవాళ్ళు ఉంటే రెడ్డిలో కూడా కార్పొరేషన్ పెట్టండి, వద్దని ఏం లేదు. పేద వర్గాల వాళ్ళకు, వైశ్యులకు కార్పొరేషన్ పెట్టండి పేద వర్గాల వాళ్ళకు. కానీ మీరు బీసీలను విస్మరించి, కులాలను విస్మరించి, హామీలు తొమ్మిలో దొక్కి ఒక రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మేము ఏదో జనగ రిజర్వేషన్ గురించి మేము కులగణన చేసినామని చెప్పి గొప్పలు చెప్పుకొని.